సస్పెన్షన్ వెంటనే మళ్ళీ విధుల్లోకి. ఓపెన్ స్కూల్ 10th పరీక్షల్లో మాస్ కాపీయింగ్. ఇద్దరు చీఫ్ సూపరింటెండెంట్లు, ఇద్దరు అధికారులు, ముగ్గురు టీచర్లు, ఆరుగురు టీచర్లు సస్పెన్షన్. విచారణలో ఉండగానే వారందరూ కూడా మళ్ళీ విధుల్లోకి. ఓపెన్ స్కూల్ 10th పరీక్షల్లో మాస్ కాపీయింగ్లో పట్టుబడిన సస్పెండ్ అయిన ఉపాధ్యాయులను మళ్ళీ వెంటనే విధుల్లోకి తీసుకుంటూ అధికారులు ఉత్తర్వులు అయితే ఇచ్చారన్నమాట. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరులో జరిగిన ఈ ఘటన వివరాలు అయితే ఇలా ఉన్నాయి. జిల్లాలో కందుకూరులో జరుగుతున్న ఓపెన్ స్కూల్ 10th పరీక్షలు ఈ నెల 19 విద్యాశాఖ ఆర్జేడీ లింగేశ్వరరెడ్డి ఆకస్మిక తనిఖీలు చేశారు. ఒకరు బదులు మరొకరు పరీక్ష రాస్తూ ఉండటం, మరికొందరు పుస్తకాలు పెట్టుకుని పరీక్షలు రాస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా నిర్భ్రాంతికి గురయ్యారు. ముఖ్యంగా చైతన్య స్కూలు, టీఆర్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల వ్యవహారం బయటపడింది. దీంతో ఇద్దరు చీఫ్ సూపరింటెండెంట్లు, ఇద్దరు డిపార్ట్మెంట్ అధికారులు, ఇన్విజిలేటర్లుగా ఉన్న ఆరుగురు ఉపాధ్యాయులను వెంటనే సస్పెండ్ అయితే చేయాలని చెప్పేసి DEO Balaji రావునైతే ఆదేశించారు. DEO వారిని సస్పెండ్ చేశారు. నలుగురు అభ్యాసకులను కూడా డిబార్ చేశారు. మాస్ కాపీయింగ్కు ఎందుకు సస్పెండ్ చేయకూడదో చెప్పాలంటూ టీచర్లకు నోటీసులు అయితే ఇచ్చారు. ఈ విషయంపై విచారణకు అక్కడ డిప్యూటీ DEO, ఎంఈఓలకు విచారణ అధికారులుగా నియమించారు. ఇంతలోనే సస్పెండ్ చేసిన వారిని తిరిగి విధులోకి తీసుకుంటూ విద్యాశాఖ అధికారులు హడావుడిగా ఆదేశాలు అయితే ఇచ్చారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, జిల్లాకు చెందిన మంత్రి తెచ్చిన ఒత్తిడితోనే మళ్ళీ వారిని అయితే విధులోకి తీసుకుంటున్నట్లయితే ఆరోపణలు అయితే ఉన్నాయి. తప్పు చేసిన వారిని శిక్షించకుండా ఇలా వెనుకేసుకొస్తే రావడం ఏంటని చెప్పేసి విద్యావేత్తలు అయితే ప్రశ్నిస్తున్నారు. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి అందరికీ ఒక న్యాయం అయితే ఉండాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయం అయితే ఉండకూడదని మిగిలిన ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వాన్ని అయితే అంటున్నాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.